హాయ్ అండి. ఈరోజు వీడియోలో బన్ దోసలు వేసి చూపిస్తున్నాను. ఎప్పుడు నార్మల్ దోసలు తిని బోర్ కొడుతూ ఉంటాయి కదా! అప్పుడప్పుడు ఇలా బన్ దోసలు వేసుకోండి. ఇంట్లో ఇడ్లీ పిండి, దోస పిండి లేనప్పుడు అప్పటికప్పుడు 10 నిమిషాలు చేసుకోవచ్చండి. ఎలాంటి పప్పులు నానపెట్టుకునే పని లేదు. ఈ బన్ దోసలు మీకు చూస్తేనే అర్థమైపోతుంది. అచ్చం నిజం బన్స్‌లానే కనిపిస్తుంది కదా! సాఫ్ట్‌గా, స్పాంజీగా ఇలా నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోద్దండి. అంత రుచిగా ఉంటది. ఈ బన్ దోసలోకి కాంబినేషన్‌గా చట్నీ కూడా చేసి చూపిస్తాను. ఈ bun dosa అండ్ చట్నీ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు బన్ దోసలు వేసుకోవడానికి ముందుగా దోస బ్యాటర్ రెడీ చేసుకోవాలి. ఇలాంటి ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోండి. దీన్ని సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అలానే కరాచీ నూక అని కూడా అంటారు. ఇలా ఒక కప్పు రవ్వ వేసుకున్నాక అదే కప్‌తో హాఫ్ కప్పు వరకు పెరుగు వేసుకోండి. పుల్లటి పెరుగు కాకుండా కమ్మగా ఉన్న పెరుగే తీసుకోవాలి. ఇలా పెరుగు వేసుకొని ఒకసారి కలుపుకున్నాక అదే కప్‌తో హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసుకొని కలుపుకున్నాక మూత పెట్టి 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. రవ్వ కూడా నానిపోద్ది. ఈలోపు చట్నీ కూడా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు బన్ దోసలోకి చట్నీ రెడీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోండి. పల్లీలు వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై చేస్తున్నప్పుడే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వరకు ధనియాలు వేసుకోండి. ధనియాలు వేయడం వల్ల ఈ చట్నీ టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఎండుమిరపకాయల ప్లేస్లో పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇలా ఎండుమిరపకాయలు వేసుకున్నాక ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఎండుమిరపకాయలు కూడా బాగా ఫ్రై అయిపోయాయి కదా! ఇంకెక్కువ ఫ్రై చేయకండి, కంప్లీట్గా కలర్ చేంజ్ అయిపోద్ది. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు 2 టమాటాలు కట్ చేసుకుని వేసుకోండి. 2 పెద్ద సైజు టమాటాలు ఇలా ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్నాక టమాటా కంప్లీట్గా మెత్తపడిపోవాలి. అప్పటి వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, టమాటా బాగా సాఫ్ట్ అయిపోయింది కదా! ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇందులోనే మీ టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోండి. 3-4 వరకు వెల్లుల్లి వేసుకోవాలి. ఇలా ఉప్పు వెల్లుల్లి వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఇంక వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొంచెం చల్లగా అయ్యాక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా చట్నీలానే మిక్సీ చేసుకోవాలి. 5 నిమిషాలు అయ్యాక ఒకసారి మూత తీసుకొని చెక్ చేసుకోవాలి. చూడండి, రవ్వ అయితే చాలా బాగా నానిపోయింది కదా! వాటర్ కూడా ఇలా దగ్గరికి ఇంకిపోవాలి. రవ్వ ఎంత బాగా నానితే మీకు బన్ దోశలు అంత బాగా వస్తాయి. ఇప్పుడు పిండి మిక్సీ చేసుకోవడానికి ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని నానపెట్టుకున్న బొంబాయి రవ్వ మొత్తం వేసుకోండి.
ఇలా రవ్వ అంతా వేసేసుకున్నాక ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోండి. అదే గిన్నెలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వేసేసుకుంటే సరిపోద్ది. ఇలా వాటర్ వేసుకున్నాక మూత పెట్టుకొని మీరు రెగ్యులర్గా దోసపిండి ఎలా మిక్సీ చేసుకుంటారో ఆ విధంగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న దోసపిండి మొత్తం ఇలా బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ కూడా ఈ విధంగా ఉంటేనే బందోసలు కూడా మెత్తగా దూదిల్లా చాలా బాగా వస్తాయి. ఇలా కలుపుకున్నాక ఈ దోసపిండిని పక్కన పెట్టుకోండి. ఈలోపు తాలింపు రెడీ చేసుకోవచ్చు. తాలింపు వేసుకోవడానికి ఒక పక్క స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ మినపగుళ్ళు, నేనైతే శనగపప్పు వేయట్లేదండి, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకోండి. కొత్తిమీర తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అప్పుడు టేస్ట్ బాగుంటుంది తిన్నప్పుడు. ఇలా తాలింపు వేసుకున్నాక ఒకసారి ఫ్రై చేసుకొని ఇంకా వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న తాలింపుని ఇప్పుడు కొంచెం తీసుకొని చట్నీలో వేసుకోండి. ఇలా చట్నీలో తాలింపు వేసుకున్నాక మిగిలిన తాలింపు తీసుకొని ముందుగా దోశ బ్యాటర్ రెడీ చేసుకున్నాం కదండి, దోశ పిండిలో వేసుకోవాలి. ఇలా దోశ పిండిలో తాలింపు వేసుకొని అప్పుడు బందోసలు వేసారంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఇలా తాలింపు వేసుకున్నాక half tea spoon baking soda వేసుకోండి. బేకింగ్ సోడా కానీ ఈనో కానీ వేసుకోవచ్చు. ఇన్స్టెంట్ దోశలు కదండి, కంపల్సరీ వేసుకోవాలి. అప్పుడే మీకు దోశలు కూడా మెత్తగా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు బందోసలు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలాంటి తాలింపు ప్యాన్ ఉంటుంది కదండి, ఇలా తాలింపు ప్యాన్లోనే మీకు bun dosa షేప్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ప్యాన్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఇప్పుడు దోశ బ్యాటర్ వేసుకోవాలి. పై వరకు కాకుండా కొంచెమే వేసుకోండి, ఎందుకంటే సోడా వేసాం కదా, కుక్ అవుతున్నప్పుడు పైకి పొంగినట్టు వస్తుంది. ఇలా 2-3 గరిటెలు వేసుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని రివర్స్ చేసుకోవాలి. ఎడ్జెస్ని గోల్డెన్ కలర్ కింద కుక్ అయినట్టు కనిపిస్తే అప్పుడు రివర్స్ చేసుకోండి. చూడండి, బందోస్ కూడా పైకి బాగా పొంగింది కదా. ఇలా పైకి బాగా పొంగితే మనకి తిన్నప్పుడు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా రివర్స్ చేసుకున్నాక 2 సైడ్స్ కూడా ఇలా లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోద్ది. ఈ విధంగా కుక్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు మిగిలిన బందోసులు కూడా అలానే వేసుకొని 2 సైడ్స్ కూడా కుక్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. మీ దగ్గర ఇలాంటి తాలింపు ప్యాన్ లేకపోతే కనుక గుంట పొంగనాల ప్యాన్ ఉంటుంది కదండి, గుంట పొంగనాలు వేసుకుంటాం, వాటితో కూడా ఇదే పిండితో వేసుకొని తీసుకోవచ్చు.
చూసారు కదండి bun దోసలు ఇంట్లో ఏ పిండి లేనప్పుడు ఇలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. పిల్లలు కదా, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు పట్టుకుంటేనే తెలుస్తుంది, చాలా స్పాంజీ స్పాంజీగా మెత్తగా దూదిలా బయట బన్స్ ఎలా ఉంటాయో ఆ విధంగా ఉంటాయి. చూడండి, ఒక్కొక్క bun dosa భలే ఊగుతుంది కదా! ఇలా చూస్తుంటేనే మీకు అర్థమైపోయి ఉండాలండి బన్ దోశలన్నీ చాలా బాగా వస్తాయని. లోపల కూడా మెత్తగా బాగా ఉడికింది కదా! ఈ విధంగా సాఫ్ట్గా స్పాంజీగా ఉంటే పిల్లలు పెద్దవాళ్ళు భలే ఇష్టంగా తింటారండి. 2, 3 కాదు కదా, 4, 5 వరకు తింటారు, అంత రుచిగా ఉంటాయి. చూసారు కదండి bun దోశలు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.